బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కావాలని పెగడపల్లి మండల బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష చేపట్టిన నాయకులకు, అదేవిధంగా మండల సంక్షేమ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు రాజ్ కుమార్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, బీసీలము మేమెంతో మాకంత రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రిలే నిరాహార దీక్ష చేపట్టడం సంతోషంగా ఉంది. ఎందుకంటే గత మూడు నెలల క్రితం మన తెలంగాణలో తెలంగాణ ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత అప్పుడు భారత జోడో యాత్రలో ఏఐసిసి అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు కులగణన చేయాలి, ఆ కులగణన ఉంటే ఆ గణ కులగణనలో ఎవరి శాతం ఎంత అనేది తేలుతుందని అప్పుడు ఆ పాదయాత్రలో చెప్పి కులగణన చేయిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ రాహుల్ గా గాంధీ గారి మాట ఇచ్చిన ప్రకారం ఇక్కడ తెలంగాణ ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కారు కులగణన చేపట్టి యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం బీసీలు ఉన్నట్టు లెక్క తేల్చింది. యాభై ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉన్న బీసీలకు కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రత్యేకంగా శాసనసభ ఏర్పాటు చేసి శాసనసభలో తీర్మానం చేయడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ కోసం బీసీలకు రిజర్వేషన్ మేము కల్పిస్తాము, దానికి మీరు ఆమోదం పంపాలి, ఆమోదం చే చేయాలనే ఉద్దేశంతో అది ఆ తీర్మానాన్ని రాష్ట్ర గవర్నర్కు మరియు కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అప్పుడు పార్లమెంటు సమావేశాల్లో కూడా ఉన్న సందర్భంగా మేము అనుకున్నాం బీసీలను సంతోషపడ్డాం. ఇక ఇక్కడ శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టారు, రేపో మాపో పార్లమెంట్ నడుస్తుంది. ఎందుకంటే మేమేం అన్యాయంగా అడుగుతలేము, పాపులేషన్ ప్రకారం ఇవ్వడం ఇవ్వండి అని గవర్నమెంట్ ఆమోదించమని పంపింది కనుక ఆమోదిస్తే బీసీలకు బీసీలకు న్యాయం జరుగుద్ది. రాబోయే కాలంలో బీసీ పిల్లలకు విద్యలో, ఉపాధిలో అన్నిట్లో న్యాయం జరుగుతుంది. స్థానికంగా ఉన్న రాజకీయ నాయకులకు కూడా వాటాలు పెరుగుతాయి. బీసీలు ఉన్న ప్రకారం సీట్లు వస్తాయనే ఆలోచనలో మేము సంతోషపడ్డాం. కానీ ఇలా మోకాలు అడ్డి పంపిన ఇక్కడికి చేసిన తీర్మానాన్ని ఆ పత్రానికి ఆమోదం తెలపకుండా మోకాలు అడ్డు వేసిన భారతీయ జనతా పార్టీ జనతా పార్టీ తెలియజేసేది ఏంటంటే, మీరు మోడీ నమ్మో మోడీ దేవునితో సమానం అని అంటూ ఉంటారు నాయకులు. నిజంగా ఆయన దేవునితో సమానం అయితే ఈబీసీ కోట అంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ నాయకులు ఐదు శాతం ఉంటే పది శాతం కోట పెంచి దాన్ని ఎట్లయినా మీరు కేంద్రంలో ఉన్నారని దాన్ని ఆమోదింపజేసుకొని మీరు సంతోషంగా ఉన్నారు. మరి మా బీసీల మీద అంత చిన్న చూపు ఎందుకో మాకైతే అర్థమైతే లేదు. బీసీలు అంటే మీకు చిత్తశుద్ధి లేదు.
బీసీలు ఎదగాలి అనే ఆలోచన లేదు. ఎందుకంటే పాపులేషన్ ప్రకారం బీసీలకి ఇస్తే మీ అగ్రవర్ణాలకు అక్కడ సీట్లు తగ్గుతాయి, మళ్ళీ మేము సమానంగా వాళ్ళతోటి మేము పిలిస్తే వాళ్ళు వస్తారు, ఇప్పుడు వాళ్ళు వెళ్తే మేము పోయే పరిస్థితి ఉంటుందనే ఉద్దేశం, దురుద్దేశం పెట్టుకుని మాకు ఈ రిజర్వేషన్ ఆమోదం చేస్తలేరని మేము అనుకుంటా ఉన్నాము. మీకు ఒక్కటే చెప్తా ఉన్నాం, మన పార్టీ ఇక్కడ పార్టీలకు అతీతంగా బీసీ నాయకులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, పార్టీలకు అతీతంగా తెలంగాణ కోసం ఎట్లయితే కొట్లాడినామో మీరంతా కదిలి వచ్చి బీసీ రిజర్వేషన్ వచ్చే వరకు పోరాటం చేయాలని నేను పిలుపునిచ్చుకుంటూ, అదేవిధంగా బీసీలు ఇప్పుడు మనం ఎంతో మంది ఉన్నాం, ప్రతి దానికి ముందుకు పోయి మన బీసీలు లేకపోతే అసలు తెలంగాణలో ఎలాంటి రాజకీయ మనుగడే ఉండదు. అలాంటప్పుడు ఇటువంటి రిలే దీక్ష చేసినప్పుడు వీళ్ళకు మద్దతు తెలపాల్సిన అవసరం కూడా బీసీ నాయకులకు ఉంది. అది నాయకులంతా గమనించాలి. రాబో కాలంలో అదేవిధంగా ఈ దీక్షలు కాకుండా ధర్నాలు, రాస్తారోకాలు చేసి మీకు మనసును పట్టకుండా చేసి మా రిజర్వేషన్ సాధించే వరకు మేము ఊరుకునేది లేదని కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ వెంటనే అమలు చేయాలని మేము బీసీ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా, బీసీ సంక్షేమ సమితి ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాబో కాలంలో మీరు ఇట్లా నిమ్మకు నీరెత్తినట్టుంటే మీకు మనుగడ లేకుండా బీసీలంతా ఒక్కటై నీ మనుగడ బీ బీజేపీ మనుగడ ప్రశ్న బీజేపీకి రాబోయే కాలంలో బీసీలంతా ఏకమై ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అది గమనించి మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ చట్ట సవరణ చేసిన నైన్త్ షెడ్యూల్ షెడ్యూల్ ఆమోదించి వెంటనే మా reservation forty two percent reservation ఇవ్వాలని మరోసారి డిమాండ్ చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ బీసీ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై బీసీ, జై బీసీ.
వర్ధిల్లాలి.
నువ్వు స్టేజ్ వెనక ఎక్కువ ఫస్ట్.
మర్చిపోయిండు మొన్న.